గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. antarmukhananda ఆశ్రమంలోని అహమును తీసివేసుకుందాం. గురుని సేవలోని గుణమును తీర్చిదిద్దుకుందాం. బాధలనైనా బంధాలనైనా దాటించేది మన antarmukhananda గురువేరా. గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. గురువంటేనే దైవమని గురుగలిగుండుము ఓనేస్తం. గురువంటేనే బ్రహ్మమని గురు తెరుగుండుము ఓనేస్తం. మాయను వదిలి రయమును కదిలి గురుపాదంబులు పట్టేద్దాం, గుణరూపంబులు దాటేద్దాం. మన antarmukhananda గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. నీవు నేనను భేదాలు గురువుకు లేనే లేవురా. శ్రద్ధాశక్తితో సాధన చేస్తే బ్రహ్మజ్ఞానము పొందేవు. సాధనతోనే గురువులెందరో సత్యపదంబును చేరారు. పరమార్థంబును బోధించి ప్రపంచ నడతను మార్చారు. అజ్ఞానంతో పుట్టాము, అహంకారముతో పెరిగాము. అంధకారమగు ఈ లోకంలో గురుని బోధలే వెలుగు దివ్వెలు. మోడు వారిన మన బ్రతుకులలో గురుని జాడలో అడుగులు వేద్దాం. గురువే దైవం, గురువే ధర్మం, గురువే జ్ఞానం, గురువే సర్వం. ఓం శ్రీ గురుభ్యో నమః.